ఫోన్ చేయనా, అక్కడ ఫోన్ చేయనా? ఇంకోసారి ఫోన్ చేయి. బయలుదేరినారో లేదో తెలుస్తుంది. ఫోన్ చేయనా?
నీకేమని చెప్పారు? వస్తున్నాంలే అంటే.
వస్తున్నామని చెప్పారా? చెయ్యి, ఇంకోసారి చెయ్యి, మీద మీద చెయ్యి. ఏ, వాళ్ళు గ్యాస్ పొయ్యిలు వాళ్ళు బయట తీసుకురండి రా, బయట తీసుకురండి ఇక్కడ బయటికి. సార్, ఇక్కడైతే మంటలు అంటుకున్నాయి, ఇక్కడ పూర్తి మంటలు అంటుకున్నాయి. ఫైరింగ్స్ ఇప్పుడు వచ్చినాయి. రా, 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 పట్టుకోండి, పట్టుకోండి రండి. ఏ, కొద్దిగా హెల్ప్ చేయండి రా, కొద్దిగా హెల్ప్ చేయండి. హెల్ప్ చేయి, హెల్ప్ చేయి, హెల్ప్ చేయండి రా, హెల్ప్ చేయండి రా. ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి. సార్, సార్, ఇండ్లు ఉండాలి, ఆండి సార్. లే, లే సార్, ఆన్ చేయండి సార్. ఆన్ చేయి, ఆన్ చేయి సార్, అట్లా చక్కగా పోండి సార్, చక్కగా పోండి అట్లే. సార్, కొట్టాలన్నా చక్కగా పోండి అట్లే. సార్, నిదానం చేద్దాం సార్. సార్, చక్కగా పోండి సార్, అట్లా చక్కగా పోండి సార్, ఇట్లా పోండి సార్, కొట్టాలన్నా అక్కడ ఫస్ట్. అట్లా చక్కగా పోండి, ఏకముండ దారి. పోయిన మంటలు. ఇక్కడ తగ్గే సార్, అక్కడ పోండి, ముందు లేచి అక్కడ పోండి సార్. అక్కడ కొట్టాలు ఉన్నాయి సార్, అక్కడ కొట్టాలు ఉన్నవి. ఇక్కడ వాళ్ళు ఏం లేదు, అక్కడ కొట్టాలు ఉన్నాయి ఫస్ట్.
Hi friends. Hi friends. Hi friends, ఇప్పుడైతే మంటలు అంటుకున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
అయితే తప్పింది. ఇప్పుడైతే ఫైర్ ఇంజిన్ సార్లు అవసరానికి సమయానికి అయితే వచ్చినారు. ఇటు చాలా పెద్ద ప్రమాదం ఫ్రెండ్స్, మొత్తం అంతా మంటలు అంటుకున్నాయి. రోడ్డు పై నుంచి ఇటు సైడ్ వరకు మొత్తం మంటలు, చాలా మంటలు అంటుకున్నాయి. ఇప్పుడు ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి ఆర్పడం జరిగింది. మొత్తం ఫైర్ ఇంజిన్ మొత్తం ఇటు సైడ్ అంతా మొత్తం మంటలు లేచినాయి. మా కొట్టం పక్కన సైడ్కి చాలా పెద్ద మంటలు ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల దేవుడు తప్పించినాడు. చాలా పెద్ద మంటలు.